కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరు విషయంలో గులాబీ అధినేత KCR ఏం చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. వచ్చే నెల ఐదో తేదీన కమిషన్ ముందుకు హాజరవుతారా లేదా అన్న విషయంపై ఇంకా ఎలాంటి ప్రకటన రాలేదు. మాజీ మంత్రి హరీష్ రావు ఇప్పటికే KCR సమావేశం కాగా న్యాయ నిపుణులు, విశ్రాంత ఇంజనీర్లతో ఆయన సంప్రదింపులు జరుపుతున్నారు. గతంలో విద్యుత్ కమిషన్ విచారణకు హాజరు కాకుండా లేఖ రాసిన బీఆర్ఎస్ అధినేత కాళేశ్వరం విషయంలో ఏం చేస్తారన్నది త్వరలోనే స్పష్టత వస్తుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. విచారణకు హాజరయ్యేందుకు KCR మొగ్గు చూపే అవకాశం ఉందని అంటున్నారు.
కాళేశ్వరం ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై విచారణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ మాజీ ముఖ్యమంత్రి KCR సహా మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్కు ఇప్పటికే నోటీసులు జారీ చేసింది. జూన్ ఐదో తేదీన KCR, ఆరో తేదీన ఈటల రాజేందర్, తొమ్మిదో తేదీన హరీష్ రావు కమిషన్ ముందు హాజరు కావాల్సి ఉంది. కమిషన్ నోటీసుల నేపథ్యంలో ఏం చేయాలన్న విషయంపై బీఆర్ఎస్ అధినేత కసరత్తు చేస్తున్నారు. విచారణకు హాజరు కావాలా లేదా అన్న విషయమై ఆయన ఇంకా నిర్ణయాన్ని ప్రకటించలేదు. విద్యుత్ ఒప్పందాలకు సంబంధించిన విచారణకు కమిషన్ నోటీసులు ఇచ్చినప్పుడు హాజరు కాకుండా సుదీర్ఘ లేఖ రాశారు. కమిషన్ వ్యవహార శైలిపై ఏకంగా న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. సర్వోన్నత న్యాయస్థాన ఆదేశాల మేరకు ప్రభుత్వం కమిషన్ చైర్మన్ను మార్చాల్సొచ్చింది. ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ విషయంలో KCR ఏం చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. ఏం చేస్తే బాగుంటుంది, ఎలాంటి వైఖరి అనుసరించాలన్న విషయంపై ఆయన అన్ని కోణాల్లోనూ ఆలోచిస్తున్నారు. నోటీసులు అందిన తర్వాత మాజీ మంత్రి హరీష్ రావు ఇప్పటికే రెండు దఫాలుగా KCR సమావేశమయ్యారు. అటు న్యాయ నిపుణులు, విశ్రాంత ఇంజనీర్లతోనూ KCR మంతనాలు జరుపుతున్నారు. కమిషన్ విధి విధానాలు, అందులో ఉన్న అంశాలు, నోటీసులో పేర్కొన్న విషయాలపై వారితో చర్చించినట్లు సమాచారం. వాటి ఆధారంగా విచారణకు సంబంధించి ఏం చేయాలన్న విషయమై KCR సంప్రదింపులు జరుపుతున్నారు. నోటీసులు రాజకీయ పరమైనవని ఇప్పటికే ఆరోపించిన బీఆర్ఎస్ నేతలు వాటిని కాంగ్రెస్ నోటీసులుగా అభివర్ణించారు. కమిషన్ ముందు హాజరయ్యే విషయంలో వివిధ అభిప్రాయాలు చెబుతున్న గులాబీ నేతలు అన్ని అంశాలపై పూర్తిగా అవగాహన ఉన్న KCR తగిన నిర్ణయం తీసుకుంటారని చెబుతున్నారు. విచారణకు హాజరవడం ద్వారా కమిషన్ సహా ప్రజలకు కూడా అన్ని విషయాల్ని పూర్తి స్థాయిలో వివరించే అవకాశం ఉంటుందన్న వాదన లేకపోలేదు. మంచి ఉద్దేశంతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని అంశాల్ని పూర్తి స్థాయిలో విడమర్చి చెప్పొచ్చన్న అభిప్రాయాన్ని గతంలో KCR కొంతమంది నేతలతో వ్యక్తం చేసినట్లు చెప్తున్నారు. కమిషన్ విచారణకు హాజరయ్యేందుకు KCR మొగ్గు చూపే అవకాశం ఉందని అంటున్నారు. అయితే KCR విచారణకు హాజరవుతారా లేక గతంలో లాగా వివరణ ఇస్తూ లేఖ రాస్తారా అన్న అంశంపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇప్పటి వరకు పార్టీ నేతలు, శ్రేణులకు అధినేత ఎలాంటి సంకేతాలు ఇవ్వలేదని తెలుస్తోంది. అటు బీఆర్ఎస్ రజతోత్సవ, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాల కోసం బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ యూకే, యూఎస్ పర్యటనకు వెళ్లారు. ఐదో తేదీన విచారణకు హాజరు కావాలని KCR కు కమిషన్ నోటీసుల నేపథ్యంలో ఆలోగా తిరిగి స్వదేశానికి చేరుకోనున్నారు. KCR విచారణకు హాజరైనా లేకపోయినా అందుబాటులో ఉండేందుకు వీలుగా కేటీఆర్ నాలుగో తేదీన హైదరాబాద్ చేరుకుంటారని పార్టీ నేతలు చెబుతున్నారు. విశ్రాంత ఇంజనీర్లు, న్యాయవాదులతో సమావేశమవుతున్న K C R justice P C Ghosh commission విచారణకు సంబంధించిన అన్ని అంశాలపై ఆరా తీస్తున్నట్లు సమాచారం. అఫిడవిట్లు, నివేదికలు, ఇతర డాక్యుమెంట్ల ఆధారంగా విచారణ చేస్తున్నందున అందులోని అంశాలు, క్రాస్ ఎగ్జామినేషన్ సందర్భంగా అడుగుతున్న ప్రశ్నల గురించి దృష్టి సారించినట్లు తెలిసింది.
కమిషన్ విచారణకు సంబంధించి ఒకటి రెండు రోజుల్లో KCR ఓ నిర్ణయానికొస్తారని పార్టీ నేతలు చెబుతున్నారు.